ఈ లోకేష్ తగ్గేదే లేదు. తల్లి, రెండు వేల పంతొమ్మిది ముందల నా పైన ఒక్క కేసు లేదు. రెండు వేల పంతొమ్మిది ముందల నేను ఏనాడు పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళా. అలాంటిది ఇప్పటికీ ఏడు సార్లు నన్ను పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు తల్లి. ఆ పోలీస్ స్టేషన్ ఇప్పుడు మా అత్తగారి ఇంటిలాగా తయారైంది తల్లి. అలాంటి పరిస్థితి ఈరోజు ఈ ప్రభుత్వం తీసుకొచ్చింది. అందుకే కార్యకర్తలందరికీ నేను చెప్తున్నా, ఏ అధికారులైతే చట్టాన్ని ఉల్లంఘించి మన ఇబ్బంది పెట్టారో, ఏ వైకాపా నాయకులైతే చట్టాన్ని ఉల్లంఘించి మన్ని వేధించారో వాళ్ళందరి పేర్లు ఎర్ర బుక్లో ఉన్నాయి. నేను ఎవరిని వదిలిపెట్టను, వడ్డీతో సహా ప్రతిదీ చెల్లించే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటాను. ఈరోజు మనం చూస్తున్నాం, విశాఖపట్నం ఈస్ట్లో పెద్ద ఎత్తున కుంభకోణాలు జరుగుతున్నాయి. టీడీఆర్ బాండ్లతో పెద్ద ఎత్తున ఇక్కడ ఉన్న ఎంపీ విజయసాయి రెడ్డి భూములు కొట్టేశారు. ఈస్ట్ జల్రిపేటలో బిల్లాల్ కాలనీలో మధురవాడ దగ్గర ఏకంగా మూడు టీడీఆర్ బాండ్ల పేరుతో వైకాపా నాయకులు వేలాది కోట్ల రూపాయలు ఈరోజు దోచేశారు. అంతేకాదు, పెద్ద ఎత్తున దస్పల్లా భూములు కూడా ఈరోజు ఈ ప్రభుత్వం కొట్టేసే పరిస్థితికి వచ్చింది. రేపు స్పెషల్ ఎంక్వైరీ చేస్తాం, వడ్డీతో సహా ప్రతిదీ కక్కిచ్చే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా కార్యకర్తలందరికీ నేను హామీ ఇస్తున్నా. అన్న ఎన్టీఆర్ మన దేవుడు, బాబు గారు మన రాముడు, కానీ వైకాపా నాయకులకి నేను మూర్ఖుడు. నేను ఎవరిని వదలబెట్టను. మన మన మంచితనాన్ని ఈ రోజు వీళ్ళు అలసగా తీసుకుని మన ఇబ్బంది పెడతారా, మన పైన కేసులు పెడతారా? పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన బాబు గారు, పదిహేను సంవత్సరాలు ప్రతిపక్ష నేతగా పనిచేసిన బాబు గారిని దొంగ కేసు పెట్టి యాభై మూడు రోజులు జైలుకు పంపిస్తారా? ఏమన్నారు తల్లి? మూడు వేల కోట్ల రూపాయల అవినీతి అన్నారు. దాని తర్వాత రెండు వందల డెబ్బై కోట్ల రూపాయల అవినీతి అన్నారు. ఇప్పుడు ఇరవై ఏడు కోట్ల రూపాయల అవినీతి అంటారు. ఎక్కడుందా అవినీతి చూపించమంటే కనీసం చూపించే పరిస్థితిలో ఈ దద్దమ్మ ప్రభుత్వం లేదు. అందుకే బాబు గారు లాగా నేను ఎవరిని వదిలిపెట్టాను, నేను ఎవరిని వదిలిపెట్టాను. ఎవరైతే మన జోలుకు వచ్చారో వాళ్ళ తోలు తీసే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటా. ఊరూరు ఎర్ర బుక్ చూపిస్తున్నానని ఎర్ర బుక్ మీద కూడా కేసు పెడతారంట. ఈ ఎర్ర బుక్ చూపిస్తున్నారు లోకేష్, అందుకే నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేయమన్నారు ఈ ప్రభుత్వం. నన్ను అరెస్ట్ చేస్తారంట. చేయండి అయ్యా, నేను ఇక్కడనే ఉన్నా కదా, విశాఖపట్నం ఈస్ట్లోనే ఉన్నా. నీకు దమ్ము ధైర్యం ఉంటే, నేను ఏనాడైనా తప్పు చేస్తుంటే ప్రజల ముందర నేను చేసిన తప్పు చూపించు, తర్వాత నన్ను అరెస్ట్ చేయి. అరే నువ్వు పెట్టే చిల్లర కేసులు మేమెందుకు భయపడతామయ్యా? బాములకే భయపడింది కుటుంబం మంది. అరే అసలు భయం మన బయోడేటాలోనే ఉంటాయి కదా బ్రదర్.
జగన్ దమ్ము ధైర్యంగా నేను పాదయాత్ర చేశా, నీలాగా పరదాలు కట్టుకుని పరదాల యాత్ర నేను ఏనాడు చేయలా. ఆనాడు బాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు నాకు ఫోన్ చేసిన మొదటి వ్యక్తి పవన్ అన్న. ఆనాడు ఆయన ఒకే ఒక మాట చెప్పాడు, లోకేష్ నువ్వు ధైర్యంగా ఉండు, ఒక అన్నగా నేను నిలబడతాను, నువ్వు ముందరికెళ్ళు, నీకు ఏమైనా ఇబ్బంది ఉంటే నేను నేను నీకు అండగా నిలబడతానని చెప్పారు. పవన్ అన్న ఆనాడు ప్రత్యేక విమానం తీసుకుని ఆంధ్ర రాష్ట్రానికి రావాలనుకుంటే అన్ని రకాలుగా ఆయన్ని కూడా ఇబ్బంది పెట్టారు. ఇంకో పక్కన ఆయన రోడ్డు మార్గంలో రావాలంటే దాదాపు మూడు గంటల సేపు ఆయన్ని బార్డర్లో ఆపేశారు. ఆనాడే ఆయన నిర్ణయించుకున్నారు, లేదు తెలుగుదేశం జనసేన పార్టీ కలిసికట్టుగా ఈ సైకో జగన్ని తరిమి తరిమి కొట్టాలని. అందుకే జన సైనికులకి పసుపు సైన్యాన్ని నేను పిలిపిస్తున్నా, కలిసికట్టుగా మనం పోరాడాలి. ఇక్కడ పేటిఎం బ్యాచ్ వాళ్ళు ఉన్నారు, ఐదు రూపాయలు కొడితే పనికిమాల పోస్టులు పెడతారు. పసుపు సైన్యం పేర్లు పెట్టుకుని జన సైనికులను తిడతారు, జన సైనికుల పేర్లు పెట్టి పసుపు సైన్యాన్ని తిడతారు. వాళ్ళకి ఇదే పని. మన మధ్య చిచ్చు రాకుండా చూ చూడాల్సిన చూసుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. మనందరం అప్రమత్తంగా ఉండాలా. ఈ రెండు నెలలు కష్టపడి ప్రజల ప్రభుత్వం ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ఇక్కడున్న కార్యకర్తల పైన ఉందని ఈ సభాముఖంగా తెలుపుతున్నా. ఇంకా ఈ శంఖారావం కార్యక్రమం ద్వారా Telugu Desam party cluster unit booth ఇన్ఛార్జీలందరికీ నేను పిలిపిస్తున్నా. ఇప్పటికీ మీ అందరికి ఒక కిట్ ఇచ్చాం. అన్నగారు ఆ కిట్ ఇవ్వండి, రామకృష్ణ బాబు గారు ఆ కిట్ ఇవ్వండి. ఈ కిట్లో ఇప్పుడే చెప్పా స్వామి, ఈ కిట్లో క్లస్టర్ యూనిట్ బూత్ ఇన్ఛార్జీలకి కిట్ ఇచ్చాం. ఈ కిట్లో ఇరవై ఐదు చొప్పున కట్టగట్టి క్యాలెండర్లు మీకు ఇచ్చాం. ఇలా పది మీ ఇంటికి పంపిస్తాం. అంటే పది ఒకేసారి ఇస్తే ఇంటికి మోసానికి ఇబ్బంది అని మీకు పంపిస్తాం. ఈ ఇరవై రెండు వందల యాభై క్యాలెండర్లు మీరు మీ బూత్లో ఉన్న ప్రతి ఇంటికి చేర్చాల్సిన బాధ్యత ఉంది. ఒక పక్కన బాబు సూపర్ సిక్స్ హామీలు, ఇంకో పక్కన ఈ సంవత్సరం క్యాలెండర్ ఉంది. దానికి కారణం ఒకటే, రేపు మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ ఆరు హామీలు నిలబెట్టుకుని ప్రతి గడపకెళ్ళి చూడమ్మా ఇచ్చిన ఆరు హామీలు నిలబెట్టుకుని అని చెప్పేదానికి ఈ క్యాలెండర్ గుర్తుగా మనందరికి ఇవ్వాలి. దాంతోపాటు మీకు కార్డులు ఇస్తున్నాం. ఒక పక్కన బాబు సూపర్ సిక్స్ ఉంది, ఇంకో పక్కన మన ఆరు హామీలు ఉంది. బంధువులకి ఇంటికి వెళ్ళినా, మిత్రులు ఇంటికి వెళ్ళినా, టీ షాప్కి వెళ్ళినా, పెట్రోల్ బంక్కి వెళ్ళినా ఈ హామీలు మీరు బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లేదానికి ఈ కార్డు మీకు కూడా ఈ ఆరు హామీలు గుర్తుపెట్టడానికి ఈ కార్డు మీకు ఇచ్చాం. ఇంకా సైకిల్ కూడా ఇచ్చాం. నాలాగా సైకిల్ వేసుకుని ఈ రెండు నెలలు తిరగాల్సిన బాధ్యత మీ పైన ఉంది. ఇంకా ఎండాకాలం మొదలైంది, క్యాప్ కూడా ఇచ్చాం. ఈ క్యాప్ వేసుకుని ఈ బాబు ఈ క్యాప్ వేసుకుని బాబు సూపర్ సిక్స్ ప్రతి గడపకి చేర్చవలసిందిగా ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం. గతంలో మనం గతంలో ఒక్క నిమిషమా గతంలో ఒక్క నిమిషం స్వామి, గతంలో బాధుడే బాధుడు, ఇదేమి కర్మ మన రాష్ట్రానికి, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ మనం బలంగా ప్రజల్లోకి తీసుకెళ్ళాం. ఎవరైతే టెక్నాలజీ వాడి బాగా చేశారో వాళ్ళందరినీ ఈరోజు నేను అభినందిస్తాం జరిగింది. ఈ సమావేశానికి వచ్చే ముందల వాళ్ళందరూ కూడా ఉత్తమ కార్యకర్త అవార్డు కూడా నా చేతుల్లో ఇస్తాం జరిగింది. ఇక్కడున్న కొంతమంది ఈ లోకేష్కి ఏం పని పాట లేదు, అనవసరంగా టెక్నాలజీ ఇస్తాడు మాకెందుకని అడుగుతారు. దానికి కారణం ఒక్కడే, ఎవరు పని చేశారు ఎవరు పని చేయలేదో నేను గుర్తించాల్సిన బాధ్యత నాకుంది. ఆ టెక్నాలజీ ద్వారా నేను గుర్తించగలుగుతున్నా. అందుకే ఈరోజు ఎవ్వరు ప్రమేయం లేకుండా నేరుగా వాళ్ళని పిలిచాను, వాళ్ళకి నేను అవార్డులు ఇస్తాం జరిగింది. ఇక్కడున్న ప్రతి క్లస్టర్, యూనిట్, బూత్ అధ్యక్షుని కోరేది ఒకటే, కష్టపడండి, ప్రజలు చుట్టూ తిరగండి, మిమ్మల్ని వెతుక్కుంటా వచ్చి నామినేటెడ్ పదవులు కూడా ఇచ్చే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా హామీస్తున్నా. ఈ సర్టిఫికేట్, ఈ బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ బాగా చేసిన వాళ్ళకి ఇస్తాం జరిగింది. ఇలా ఇప్పుడు ఈ బాబు సూపర్ సిక్స్ కార్యక్రమం కూడా బాట్ ద్వారా ప్రతి గడపకి చేర్చి మీరు చేస్తున్న పని పార్టీకి తెలియజేయవలసిందిగా మిమ్మల్ని అందరు నేను కోరుతున్నాను. ఇంకా కార్యకర్తలందరికీ ఒకటే చెప్తున్నా, ఇప్పటి వరకు పడిన కష్టం ఒక ఎత్తు, రాబోయే రెండు పడే రెండు నెలలు పడే కష్టం ఇంకొక ఎత్తు. టీ ట్వంటీ మ్యాచ్లో చివరి మూడు ఓవర్లు చాలా కీలకమైన ఓవర్లు. ఈ ఎన్నికలకి ఈ రెండు నెలలు చాలా కీలకమైన రెండు నెలలు. అందరం కష్టపడాలా, అహర్నిశలు ప్రజల్లో ఉండాలా, చైతన్యం తీసుకురావాలా. ఆంధ్ర రాష్ట్రంలోనే టాప్ త్రీ నియోజకవర్గాల్లో మన ఈస్ట్ నియోజకవర్గం మెజారిటీ తీసుకురావాలని ఈ సభాముఖంగా ప్రజలందరూ నేను కోరుకున్నా కోరుకుంటూ నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి నేను సెలవు తీసుకుంటున్నాను. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ అన్న నాయకత్వం. జై బాలయ్య, జై బాలయ్య, జై హింద్. ఇప్పుడు ఎవరెక్కడ ఉన్నారు అక్కడ నుంచోవలసిందిగా కోరుతున్నా. కలిసికట్టుగా ఇప్పుడు అందరం ఒక ప్రతిజ్ఞ తీసుకోవాలి అన్న మీరు చేయించాలి ప్రతిజ్ఞ. Thank you.
తమ్ముడు ఒక మాట అన్నాడు, తమ్ముడు మీరు కేఎస్ఎస్ కూడా ఎంచుకోవాలి, కేఎస్ఎస్ కూడా మన బాటిల్ ఎక్కించాలి. సో ఎవరు ఎక్కడ పనిచేస్తున్నారో తెలిసేదానికి ఆ బాధ్యత బూనిట్ unit cluster unit cluster booth unit ఇన్ఛార్జీల పైన ఉంటుంది. అది సీరియస్గా తీసుకోవాలి. పార్టీలో ఏ పదవి ఉన్నా కంపల్సరీగా క్లస్టర్ యూనిట్ బూత్కి మ్యాప్ అవ్వాలి. ఎందుకంటే పదవి ఉంది కనుక రేపు పదవులు రావాలంటే కాదు, పని చేసే వాళ్ళకే పదవి. ఎవరు బూత్లో ఎక్కువ మెజారిటీ తీసుకొస్తారో వాళ్ళకే పదవి, ఎవరు బాగా పనిచేస్తారో వాళ్ళకే నామినేటెడ్ పదవులు ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. Thank you.
దయచేసి అందరూ కూడా ప్రతిజ్ఞ చేయవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎవరి పేరు వాళ్ళు అనుకుని అను నేను అని అనాల. చెయ్యి గుండె మీద పెట్టుకోండి, అందరూ గుండె మీద చేయి పెట్టుకోవాలా. మీ పేర్లు మీరు చదువుకోండి. అను నేను అంటాను. వెలగపూడి రామకృష్ణ బాబు అను నేను ఆంధ్రప్రదేశ్కు పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. చంద్రబాబు గారు ప్రకటించిన సూపర్ సిక్స్ హామీలను ప్రతి ఇంటికి, ప్రతి ఒక్కరికి చేర్చే బాధ్యత నేను స్వీకరిస్తున్నాను. ఐదు రోజుల్లో రెండు వందల యాభై ఇళ్లకు వెళ్ళి బాబు సూపర్ సిక్స్ హామీల ప్రయోజనాలు వివరిస్తాను. ఈ రెండు నెలలు నిస్వార్థంగా నా సేవలను తెలుగుదేశం పార్టీ కోసం, చంద్రబాబు నాయుడు గారి కోసం, ఆంధ్రప్రదేశ్ కోసం అంకితం చేస్తాను. ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్ ప్రతిష్ట కాపాడేందుకు ఓటు వేసేలా కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జన్మభూమి, జై విశాఖ.
It's about time to break it down.
జై జనసేన! విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు.
It's about time to break it down. It's about time to break it down. You ready? Seema చెల్లెమ్మ, అత్తిలి చిన్నమ్మ, శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. కాలేజ్ కుర్రాడు, చేన్లో ముసలోడు, బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా. రిపీట్. కృష్ణా గోదావరి ఋషికొండ కన్నీరు, మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా. తిరుమల వెంకన్న, కడపలో దర్గా, గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా.
raa kadali ra kadali ra, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావం రా. raa kadali ra kadali ra, రాతి యుగాన్ని స్వర్ణ యుగం వైపు రారా. జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేలు తెంచే ధైర్యముంటే రా రా రా. ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు తెలుగుదేశ శంఖారావం రా, కదలిరా కదలిరా, రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా.
ధాన్యం
బంగారాన్నొదిలి బండరాయి నడుగుతావా? అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా?
శంకరో పోలా, ఆ గ్రిల్స్ ఓపెన్ చేయండి అటు పక్క. దయచేసి స్టేజ్ వెనక అందరికీ.
kadali ra kadali ra kadalira, kadali ra kadali ra kadalira. raa kadali ra kadalira, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావం రా. raa kadali ra kadalira.